హాయ్ అండి, welcome back to our channel Bhagya Bhaskar vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఈవిడ ఏ రెసిపీతో వచ్చిందని చూస్తున్నారా? మ్యాక్సిమం అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదండి. అందరికీ నోరూరించే రెసిపీ అండి, chicken dum biryani అండి. చాలా tasty ga కుదిరిందండి. చాలా ఈజీగా, సింపుల్గా, తక్కువ క్వాంటిటీ తోటి tasty ga ఎలా ఈ chicken dum biryani చేయాలనేది ఈ వీడియోలోని ఫుల్గా చూపించానండి. మీరు కూడా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులోని కావాల్సిన స్పైసెస్ అనేది యాడ్ చేసుకున్నాము. ధనియా పౌడర్, చికెన్ పౌడర్, గరం మసాలా, జీలకర్ర పౌడర్ వేసుకున్నానండి. తరువాత రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలండి. నేను టూ టేబుల్ స్పూన్స్ పెరుగు అనేది యాడ్ చేస్తున్నానండి. ఇది తోడు పెట్టిన పెరుగు అండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అంతా బాగా కలిపిన తర్వాత లాస్ట్లోని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. chicken dum biryani ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బేషన్ కానీ బిర్యానీ గిన్నె కానీ పెట్టుకోవాలండి. స్టవ్ మీద సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. ఆనియన్స్ అనేది ఫ్రైడ్ ఆనియన్స్ మనం వేయించుకుంటాం కదండి, అలా వేయించుకోవాలి. ఈలోపు మనం బిర్యానీ రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి.
ఈ ఆనియన్స్ కూడా చూసారా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ లాస్ట్లో బిర్యానీ మీద జల్లుకోవడానికి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈలోపు బిర్యానీ రైస్లోకి సరిపడని వాటర్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని ఉడికించుకోవాలండి. నేను బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, చిన్న మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవర్, రెండు ఇలాచి, నాలుగు లవంగాలు వేస్తున్నానండి. సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసిన చికెన్ కూడా ఈ ఈ టమాటా ముక్కలు ఆనియన్స్లో వేసుకోవాలండి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి, బాగా కలిసేలాగా. ఆయిల్ అనేది పైకి తేలే వరకు చికెన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ten to fifteen minutes close చేసుకోవాలండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా, ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. అంతేకాకుండా చికెన్ అనేది సెవెంటీ పర్సెంట్ అనేది ఉడికిపోయిందండి. ఒకసారి మళ్ళీ అంతా కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఈ రైస్ని మనం ఈ చికెన్లోని లేయర్ లేయర్గా వేసుకోవాలి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇప్పుడు వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారా, అలా బటర్ అనేది నేను తీసుకున్నాను, ఫోర్ పీసెస్గా వేసుకున్నానండి. తర్వాత ఫుడ్ కలర్ తీసుకున్నానండి, ఎల్లో కలర్. మీకు ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా ఆప్షనల్ అండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలండి. కొంచెం కస్తూరి మేతిని కూడా నేను తీసుకున్నానండి. మూత పెట్టుకొని ఏదైనా బరువు పెట్టుకోవాలండి, ఆవిరి బయటకు పోకుండా. నేను తప్పలతో వాటర్ అనేది పెట్టుకున్నాను. చూస్తున్నారా, బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా అలాగే ఉందండి. లాస్ట్ అండ్ ఫైనల్ అండి, నేను టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అనేది వేసుకుంటున్నానండి, కొంచెం టేస్ట్ అనేది కొంచెం పెరగడం కోసం.
ఇంతే అండి, వేడి వేడిగా బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి బాగా కలుపుకొని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, వెళ్ళి ఒకసారి వాచ్ చేయండి. చూసి నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూస్తున్నారా, చాలా చాలా tasty ga వచ్చిందండి. చికెన్ అయితే బాగా మ్యారినేట్ అయిందండి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. చికెన్ బిర్యానీ అంటే కష్టమేమో అనుకుంటారు చాలామంది, కానీ ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. చూస్తున్నారా, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్లో చెప్పండి.